సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరేం పేరండి?
చామకూరి మురళి.
షాంపూరి మురళి.
మురళి, చామకూరి మురళి.
ఏ ఊరు ఇది?
పోల్మల గ్రామం, మద్దిరాల, సూర్యాపేట.
పోలుమల గ్రామం, మండలం మద్దిరాల, జిల్లా సూర్యాపేట అండి. మీరు అప్సైట్ ఇప్పుడు ఎన్ని రోజులు అంటే వేసేది?
ఇది అప్సైట్ వేసండి, 18 రోజులు అయింది.
18 రోజులు అయింది. ఎట్లా వాడారు మీరు?
లీటరు ఎకరానికి 200 ML చొప్పున ఆడినామండి.
వాడిర్రు.
యూరియాలో కలిపి చల్లాం.
ఎన్ని రోజుల పొలం అండి ఇది?
ఇది నాటు అలికినాక నేల మీద 18 రోజుల పొలం.
18 రోజుల పొలం. అట్లా ఇప్పుడు ఎన్ని ఇప్పుడు మీరు అంటే ఒక మీరు 5 ఎకరాలు
జూను 27వ తారీఖు అలికినామండి. జూన్ 27 అలికినాం.
ఇప్పుడు మీరు 5 ఎకరాలకు ఎంతమంది వేసారు అప్సైట్?
అప్సైడ్ లీటర్ వేసిన.
లీటర్ కలిపి వేసారు. ఎట్లుంది మరి పొలం? మీరు వేసినాక ఏ మందుకు ఎట్లుంది, వేసినాక ఎట్లుంది?
వేసినాక పిల్లికే వచ్చింది, వరి గంట కట్టింది బాగా.
గంట కట్టింది, వరి కూడా గంట బాగా వచ్చింది. ఇక
వేయని వాటికి వీటికి తేడా ఉంది చాలా.
అదే అండి. నమస్తే అండి. ఇప్పుడు మనం పోలుమల్ల మురళి పొలం దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు వచ్చేసి మనకు వాళ్ళ అప్సైట్ వాడిన పొలం దగ్గర మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు వేసిన పొలం వేయని పొలానికి మనం తేడా చూపిస్తాం. ఆ రైతు మాటలనే రైతు చెప్పిన విధానంగా ఆ లైవ్లో రైతు చెప్తుండు. ఆ లైవ్లో మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వేసిన పొలానికి వేయని పొలానికి తేడా చూపిస్తామండి. ఆ మురళి గారు, ఇప్పుడు వేసిన పొలం ఇది, వేయని పొలం అది.
వేయని పొలం అదండి, అది పక్కన వాళ్ళది, ఇది మాది.
ఓకే అండి.
ఇప్పుడు లీటర్ తీసుకున్నా మంచిగా అనిపించింది.
ఇప్పుడు మీరు మళ్ళీ ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 5 లీటర్లు క్యాన్ తీసుకుంటున్నాను ఇక పత్తికి, మిర్చికి, పొలానికి, అన్నిటికీ స్ప్రేకు, అడుగు పిండిలో కలిపేయటానికి.
ఏమంటారు ఇప్పుడు పక్కన చుట్టుపక్కల అయితే కూడా ఏమంటారు అంటే బాగుందంటారా పొలం?
మంచి. ఇది వేసింది ఎవరికి తెలియదు, నేను వేసింది. ఇప్పుడు కాకపోతే వేసినాక చెప్పనిది రిజల్ట్ చూసినాక పక్కన వాళ్ళకైనా అందరికైనా ఇది వాడమని చెప్దామని తీసుకున్నాను.
ఇప్పుడు ఎట్లుంది రిజల్ట్? బాగుందా?
ఇప్పుడు మంచిగానే ఉంది. ఇది వేసినాక పొలం మంచిగా గంట కట్టింది, బాగుంది. సౌట పొలం, సౌట పొలం, సౌడే.
చౌడ పొలం ఇది, పూరి చౌడు పొలం ఇది మొత్తం. ఓకే అండి. ఓకే అండి. సరే, మనం ఇప్పుడు వీడియో మనకు ఆ పొలం చూపిద్దామండి. చూడండి పొలాన్ని.
అలికిన వెదజల్లింది, నాటు కాదు.
అలికింది ఇది, ఎదజల్లింది ఇది. ఒక గంట బీకండి. చూడండి రైతన్నలారా, ఈ పొలం మన చూడండి వీడియో. ఆ పొలం గంట బీకండి. చూడండి మనకు మీరే పట్టుకోండి, మన పట్టుకురాదు. అట్లుండాలి. అదే చూపి, ఆ గంట చూపి. ఎన్ని పిలకలు వచ్చిందో చూడండి, లెక్క పెట్టండి పిలకలు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 వచ్చింది.
37 పిలకలు వచ్చిందండి ఇది. మనం మురళి గారు వాడిన 5 ఎకరాల పొలంలో అప్సైట్ వాడడం జరిగింది. 37 పిలకలు వచ్చింది. ఇది నెల 15 రోజుల పొలం అండి.
ఆ నెల 15 రోజులు, జూన్ 7వ తారీఖు అలికిన, 17 అలికిన జూను.
నెల 15 రోజుల పొలం అండి. చూడండి పొలం చూడండి ఎట్లా ఎంత బాగుందో, నల్లగా బాగుంది మంచిగా. మనకు గంట కూడా బాగుంది. రైతులు చుట్టుపక్కల రైతులు కూడా వచ్చి అసలు పక్కన పొలాల కన్నా మీ పొలం బాగుంది, ఏమి వేసినామని అడుగుతున్నారట. వాళ్ళు కూడా కొంతమంది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం అది తీయండి, అది తీయండి, అది తీయండి, అది తీయండి. నువ్వు ఇట్లా ఇట్లండి ఒకసారి. ఇప్పుడు ఇల్లు ఒకటి గంట పీకండి. ఆ క్యాన్ కూడా పట్టుకురండి. అది ఆడబెట్టు. ఆ క్యాన్ కూడా పట్టుకురా. ఏం కాలేదు, ఒక క్యానే కదా, తర్వాత ఏం కాదు. అలా ఒక గంట పీకండి. మీకు నచ్చింది ఏదో ఒకటి పీకండి అలా. ఇది చూడండి, ఇది వాడని పొలం, Apsa 80 వాడని పొలం.
మంచిగంటే పీకుదాం బలంగా.
మంచిదే మీకు. ఇది Apsa 80 వాడని పొలం అండి. ఇది ఎవరిది పొలం?
ఆయన లంబడాయన శంకరు.
ఆహా, ఓకే ఓకే అండి. చెప్పండి, ఇది Apsa 80 వాడని పొలం అండి. ఇది ఇప్పుడు Apsa 80 వాడిన పొలంలో మనకు పిలికలు ఎన్ని ఉన్నాయో చూస్తామండి. మనం మురళి గారు వాడింది అది.
ఇది వాడింది.
పట్టుకోండి. ఒకసారి పైకి లేపండి. అది కూడా అట్లా పైకి లేపండి.
ఈ వేరు వ్యవస్థ చూడండి, వేరు వ్యవస్థ, వేరు వ్యవస్థ చూడండి.
Apsa 80. అవునవునవును.
సైడ్ ఉంది
లేపండి, పైకి లేపండి ఒకసారి. చాలు చాలు, ఏం పర్లేదు, ఏం కాలే. రెండు పట్టుకుని పైకి లేపు. చెప్పండి. ఇప్పుడు మనం చూడండి రైతులారా, మనకు కొద్ది దగ్గర పెట్టండి. మనకు Apsa 80 ఈ వాడింది వాడింది ఇక్కడ డిఫరెన్స్ కనపడుతుంది. చూడండి, Apsa 80 వాడింది, ఇది Apsa 80 వాడింది. చూడండి గంట ఎట్లా వచ్చిందో, గంట బాగుంది.
వేరు వ్యవస్థ.
37 పిలకలు వచ్చినాయి. Apsa 80 వాడింది ఎన్ని పిలకలు వచ్చినాయి లెక్క పెట్టండి. అది పక్క పెట్టండి. Apsa 80 వాడింది చూడండి,
2 3 4 5 6 7 8 9 10 11 13 14 15 16 వచ్చినాయి.
16 పిలకలు వచ్చినాయండి Apsa 80 వాడింది. సేమ్ ఒకటే పొలం ఒకటే రోజులు వేసిర్రు. ఇంకా అవసరమైతే ఇంకా 10 రోజుల ముందే వేసిర్రు.
10 రోజుల ముందు, అది
Apsa 80 వాడని పొలం 10 రోజుల ముందే ఉంది.
10 రోజుల ముందు
ఇది Apsa 80 వాడిన పొలం 10 రోజుల వెనకకుంది, అయినా కూడా అది 37 పిలకలు వచ్చింది.
వెనకకు
ఇది వాడిన సేమ్ పొలం 10 రోజులు సేమ్ పొలం కదండి ఇది. ఇది మురళి గారి పొలం కన్నా 10 రోజుల ముందు వేసిర్రు, అయినా కూడా ఈ పిలకలు ఎన్ని వచ్చినాయండి?
ఈ 17 వచ్చినాయి.
17 పిలకలు వచ్చినాయి. Apsa 80 వాడినది పొలానికి 10 రోజుల ముందు వేసిన పొలము 16 పిలకలు వచ్చినాయండి. Apsa 80 వాడిన పొలానికి 10 రోజులు వెనక వేసిన పొలానికి 37 పిలకలు వచ్చినాయండి. అది చూపించండి ఒకసారి, చూడండి, మీరే చూడండి. దగ్గర పెట్టండి. మీరే చూడండి డిఫరెన్స్ చూడండి మీరు. Apsa 80 వాడిన గంట ఎట్లా ఉంది, మంచిగా ఎయిర్ వ్యవస్థ కూడా దృఢంగా ఉంది, హైట్ కూడా బాగుంది, ఆ గంట బాగుంది.
హైట్ ఉంది,
37 పిలకలు వచ్చినాయి Apsa 80 వాడింది.
దంటు కూడా లావు ఉంది, మొదలు కూడా అడ్డం పడకుండా వేరు వ్యవస్థ బాగుంది.
వాడంది
అప్పటికి వర్షాలకు కూడా వరి అడ్డం పడనీయదు లాస్ట్ మూమెంట్లో.
ఓకే ఓకే సార్. అదే ఒక వాడనేది కూడా చూడండి, Apsa 80 వాడింది కూడా మనకు Apsa 80 వాడింది మనకు 16 పిలకలు 17 పిలకలు వచ్చినాయి. చూడండి, మీరే గమనించండి రైతులారా. ఓకే అండి, ఆ క్యాన్ ఒకసారి పెట్టండి, ఒకసారి చూపించండి.
ఇది మధ్యలోనే వాడిన, ఇంకా ఫస్ట్లో వాడలే, స్టార్టింగ్ వాడలే, మధ్యలో రెండో ట్రిప్ మందు ఎత్తప్పుడు.
ఓకే అండి. ఇప్పుడు మళ్ళీ మీరు 5 లీటర్లు తీసుకున్నారు మళ్ళీ వాడదామని.
5 లీటర్లు మొత్తం వాడడానికి.
ఓకే అండి, thank you sir.